Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పనుందండి. ఎలక్షన్ కన్నా ముందే వీరికైతే ఈ యొక్క పథకాల డబ్బులు అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఈ యొక్క 3 నెలల్లో Dwakra runamafi, వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం పథకాల డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే లబ్ధిదారులకి అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. అయితే ఈ యొక్క డబ్బులు అనేది చాలా మంది లబ్ధిదారుల ఖాతాలో అయితే ఇంకా పడలేదండి. సో కొన్ని కొన్ని పథకాలకు సంబంధించి చూసుకుంటే 50% మనీ కూడా ఇంకా అయితే క్రెడిట్ కానట్లయితే తెలుస్తుందండి. అయితే వీరందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే వచ్చిందండి. ఎలక్షన్స్ కన్నా ముందు వీరి అకౌంట్లో అయితే డబ్బులు రిలీజ్ చేస్తామని గతంలో ఆల్రెడీ సీఎం జగన్ గారు అయితే చెప్పారండి. సో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అందరికీ కూడా డబ్బులు వస్తాయని చెప్పడం జరిగింది. రీసెంట్గా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 4000 కోట్లు అప్పు చేయడం జరిగిందండి. సో ఈ యొక్క డబ్బులు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి రావాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా కేటాయించే అవకాశం అయితే ముఖ్యంగా ఈ యొక్క డబ్బులతో చేసే యోచనలు అయితే ప్రభుత్వం ఉన్నట్లయితే తెలుస్తుందండి. సో అంటే ఈ యొక్క Dwakra runamafi కావచ్చు, అదేవిధంగా చేయూత కావచ్చు, ఈబీసీ నేస్తం పథకం కావచ్చు, ఈ యొక్క డబ్బులు ఏ అయితే ఉన్నాయో మిగతా పథకాలకు సంబంధించి ఆ యొక్క పథకాల డబ్బులు కూడా రిలీజ్ చేసే అవకాశం ముఖ్యంగా కనిపిస్తుందండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి మనకి అఫీషియల్గా అప్డేట్ అయితే రావాల్సి అయితే ఉంది. సో అప్డేట్ రాగా నేనైతే ఇంకొక వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.